ఎప్పుడైనా గమనించారా? కొన్నిసార్లు టాయిలెట్కు వెళ్ళినా పూర్తిగా రిలీఫ్ అయినట్టు అనిపించదు. దానికి కారణం మీరు వాడే టాయిలెట్ కూడా కావచ్చు. సాధారణ కమోడ్ టాయిలెట్పై కూర్చుంటే మన కడుపు దగ్గరుండే ఒక మసిల్, ప్యూబోరెక్టాలిస్ మసిల్ గట్టిగానే ఉంటుంది. దాంతో రెక్టం దాదాపు 90 డిగ్రీలుగా వంగి ఉంటుంది. అందుకే మల విసర్జన కష్టంగా మారుతుంది. ఎక్కువగా ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది. అలా ఎక్కువగా స్ట్రెయిన్ చేస్తే మలబద్ధకం, పైల్స్, పెల్విక్ ఫ్లోర్ సమస్యలు కూడా రావచ్చు. కానీ మనం స్క్వాట్ పొజిషన్లో కూర్చుంటే ఏమవుతుంది? ఆ మసిల్ రిలాక్స్ అవుతుంది. రెక్టమ్ యాంగిల్ దాదాపు 110 డిగ్రీలకి సూటిగా మారుతుంది. అందుకే మల విసర్జన సులభంగా, సహజంగా జరుగుతుంది. అంతేకాదు, మన తొడలు కడుపుపై కొంచెం ప్రెజర్ ఇస్తాయి. అది మలం బయటికి రావడానికి సహాయపడుతుంది. ఇంకొక మంచి విషయం ఏంటంటే, స్క్వాట్ పొజిషన్లో చర్మం టాయిలెట్ని టచ్ చేయదు. అంటే జర్మ్స్ తక్కువ. ప్రత్యేకంగా పబ్లిక్ టాయిలెట్స్లో ఇది చాలా ఉపయోగం. అయితే అమెరికా లాంటి దేశాల్లో స్క్వాట్ టాయిలెట్స్ ఎక్కువగా ఉండవు. అవి కొంచెం ఇబ్బందిగా కూడా అనిపించవచ్చు. కానీ దీనికి ఇప్పుడు ఈజీ సొల్యూషన్ ఉంది. Toilet stool. Toilet ముందు ఒక చిన్న స్టూల్ పెట్టండి. మీ కాళ్లను 7 నుండి 9 ఇంచులు ఎత్తులో ఉంచండి. అంతే, మీరు కూర్చున్నట్టే ఉండి స్క్వాట్ చేసినట్టు ప్రయోజనం పొందవచ్చు. చిన్న మార్పు, కానీ పెద్ద రిలీఫ్.